నమస్తే అందరికీ, welcome to Sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అండ్ నాగోల్ మెయిన్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నాగోల్ జైపూర్ కాలనీ లక్ష్మీ నరసింహ కాలనీలో జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసినటువంటి త్రీ హౌజెస్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ హౌజెస్ యొక్క డీటెయిల్స్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ హౌజెస్ యొక్క డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే, మీరు చూస్తున్నటువంటి ఏదైతే మెట్రో స్టేషన్ అండి ఇది చూస్తున్నారో, ఇది వచ్చేసి నాగోల్ మెట్రో స్టేషన్ అండి. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా హౌస్ వరకు two point five kilometer distance ఉంటుంది. అండ్ నాగోల్ మెయిన్ రోడ్ నుంచి హౌస్ వరకు one point five kilometer distance ఉంటుందండి. ఈ హౌజెస్ అన్నది నాగోల్ జైపూర్ కాలనీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈ హౌజెస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ రావడం జరిగింది, కృష్ణా వాటర్ కనెక్షన్ రావడం జరిగింది అండ్ పవర్ కనెక్షన్ రావడం జరిగిందండి. వెల్ డెవలప్ అవుతున్నటువంటి కాలనీలో ఈ హౌజెస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. హౌజెస్ యొక్క డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే, ఫస్ట్ హౌస్ వచ్చేసి మనకి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో హౌస్ అన్నది కన్స్ట్రక్ట్ చేశారు. జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ అన్నది ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్ ముందర రోడ్ వచ్చేసి thirty feet road. Same builder దగ్గర వచ్చేసి one sixty seven square yard house ఉందండి. హౌస్ యొక్క డైమెన్షన్ అన్నది థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. అది వచ్చేసి మనకి one sixty seven square yard అవుతుంది. అండ్ సెకండ్ హౌస్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ house ఉందండి. దాని యొక్క డైమెన్షన్ అనేది థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అవుతుంది. త్రీ హౌజెస్ అనేది డిఫరెంట్ సైజులో ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి మనము మోడల్ హౌస్ కింద one thirty three square yard house అన్నది కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. One thirty three square yard house ముందర రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ ఉన్నటువంటి థర్టీ ఫీట్ రోడ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో, కాలనీలో ఉన్నటువంటి ఫార్టీ ఫీట్ రోడ్కి ఇది ఫోర్త్ ప్లేస్ లోనే ఉంటుందండి. ఫోర్త్ బిట్ లో కన్స్ట్రక్ట్ చేస్తారు. హౌస్ కి సంబంధించిన ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నామండి. One thirty three square yard కి సంబంధించినటువంటి హౌస్ యొక్క ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే మనకి చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఈ హౌస్కి వచ్చేసి ఇండివిజువల్ గా బోర్ వేయించారు అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా రావడం జరిగింది. అండ్ స్పేసెస్ గా ఉన్నటువంటి స్టేర్ కేస్ రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి టూ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. అండ్ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. చాలా నీట్ గా సీలింగ్ వర్క్ రావడం జరిగింది. And one thirty three square yard అయినప్పటికీ చాలా నీట్ గా ప్లానింగ్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఏదైతే టూ బిహెచ్కే ఉందో, టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ వచ్చేసి నార్త్కు రావడం జరిగింది. ఈ టూ బిహెచ్కేకి సంబంధించిన చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ వచ్చేసి ఒకటి ఈస్ట్కు రావడం జరిగింది. అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్ తోటి చేయించారు. చాలా క్వాలిటీగా వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ అండ్ విండో ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్స్ ఫిక్స్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ పాయింట్ రావడం జరిగింది. సాకెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ హాల్ ఏరియా అనేది మరొకసారి కవర్ చేస్తున్నాము. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ రావడం జరిగిందండి. పూజా రూమ్ సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. కామన్ వాష్రూమ్లో చూసుకున్నట్లయితే ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ స్పేసెస్ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. వెంటిలేషన్ రావడానికి విండోస్ ప్రొవైడ్ చేశారు. టూ సైడ్స్ విండోస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే ఫోర్ ఇంటూ సిక్స్ సైజులో ఇక్కడ వాష్రూమ్ అనేది రావడం జరిగిందండి. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి లోరూపు ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ హాల్ నుంచి ఒకటి డోర్ రావడం జరిగింది. అండ్ సెకండ్ బయట వైపు నుంచి ఒకటి డోర్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ సజ్జ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఫాల్ సీలింగ్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే క్లియర్గా కవర్ చేసి హౌస్ యొక్క రేట్ అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కారిడార్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వచ్చేసి చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి గ్లాస్ తోటి రైలింగ్ చేయించడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి గ్లాస్ రైలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వుడ్ తోటి చాలా నీట్గా వర్క్ చేయించారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ నార్త్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి మనకి వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. And hall area, dining area చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఆపోజిట్లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ సెట్ చేసుకోవడానికి ఇక్కడ టీవీ సాకెట్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజ్గా లైక్ టీవీ యూనిట్ చేసుకోవడానికి స్పేస్ రావడం జరిగింది. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నీట్గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డైనింగ్ టేబుల్ సెటప్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజుగా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్కి వచ్చేసి టైల్ టిక్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి సజ్జా ప్రొవైడ్ చేయడం జరిగింది. పూజారం కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న పూజారం చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ టిక్ చేశారు. ఇక్కడ హాల్ నుంచి బయటకు వచ్చేసి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. వాల్కి వచ్చేసి టైల్ టిక్ చేశారు. అండ్ స్పేసెస్ ఉన్నటువంటి యూటిలిటీ ఏరియా రావడం జరిగింది. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరిగింది. కామన్ వాష్రూమ్ లో వాల్కి టైల్ టిక్ చేశారు. ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు.
వాటర్ ప్రూఫ్ డోర్ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నప్పటికీ అటు ఇటు తిరగడానికి వీలుండే విధంగా పెద్ద సైజ్గా బెడ్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. వాష్రూమ్ వచ్చేసి మనకి ఫైవ్ ఇంటూ సెవెన్ సైజ్లో రావడం జరిగిందండి. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వాటర్ ప్రూఫ్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసి హౌస్ యొక్క రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫాల్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్లో ఫాల్ సీలింగ్ వర్క్ చేయించి హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ అండ్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ ప్రొవైడ్ చేశారు. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ హౌస్ యొక్క రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక కోటి ఇరవై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, negotiable. Sixty seven square yard house అన్నది ఒక కోటి యాభై మూడు లక్షలు చెప్తున్నారు.
అవుతుంది.
Two hundred square yard house యొక్క రేట్ అన్నది ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. Up to eighty to ninety percent bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న Builder నెంబర్ కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి హౌజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.